హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాన్. మీరు బాగున్నారు? నేను బాగున్నాను. మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి పునుగుల్లాగా ఉన్నాయి అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, ఈ పునుగులు కాదు, మిల్లీ మేకర్ పకోడీ. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇట్లా ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం మిల్లీ మేకర్స్ దీంట్లో వేసుకుందామండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. చాలా ప్రోటీన్స్ ఉంటాయి. శనగపిండి మంచి హెల్దీ అని అయితే నేను చెప్పను, కానీ కానీ మిల్లీ మేకర్స్లో చాలా ప్రోటీన్ ఉంటుంది. చూసారుగా, క్వాంటిటీ ఏం లేదు ఫ్రెండ్స్, మీకు ఎంత కావాలంటే అది తీసుకోవటమే. నేనైతే వాటర్ కొంచెం లైట్గా వేడైనాయి కదా, ఇంకా దీంట్లో వేసాను. ఒక టూ త్రీ మినిట్స్ మాత్రమే ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికించుకున్నా కానీ సాఫ్ట్గా మెత్తగా అయిపోతాయి, సరిగా ఉండవు. ఖచ్చితంగా చూసుకొని ఒక టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ ఆపేసాం కదా. ఇలా ఇలా వాటర్లో అంతా ఇలా ఉడికించుకున్న తర్వాత ఈ వాటర్ అంతా వంపేసుకోవాలి. ఇవి తీసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం సన్నీళ్ళు పోసుకోవాలి. అప్పుడు కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు మనం దీంట్లో వాటర్ ఏమీ లేకుండా చూసుకొని జాగ్రత్తగా వాటర్ అంతా తీసేసుకొని పిండుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు ఇట్లా మరీ ఎక్కువ ఫ్రెష్ చేయాల్సిన అవసరం లేదు, అట్లా లైట్గా చేస్తే సరిపోతుంది. అన్నీ ఇలాగే సేమ్ మొత్తం పిండి తీసుకోవాలి, వాటర్ ఏమీ లేకుండా మంచిగా తీసుకోవాలి. చూసారుగా, అన్నీ ఇలాగే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మిల్లీ మేకర్లో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు తప్పకుండా చేయండి. పిల్లలకి పెద్దలకి చాలా ఇష్టంగా ఉంటుంది. నాన్ వెజ్ ఇష్టం లేని వాళ్ళు ఖచ్చితంగా ఇది తింటే చాలా మంచిది, వాళ్ళకి చాలా ప్రోటీన్ దొరుకుతుంది. అలాగే కొంచెం అల్లం చిన్న పేస్ట్ వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇక్కడ టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసాను, మీరు చూసుకొని వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ వేసాను, నాకైతే సరిపోతుంది. అలాగే ఒక వన్ స్పూన్ కారం కూడా వేస్తున్నాను. ఇక్కడ ఫుడ్ కలర్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేయట్లేదు ఫ్రెండ్స్. అలాగే కార్న్ఫ్లోర్ మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. మనం పకోడీ అన్నాం కదా, అలాగే ఈ ప్లేస్లో మనం శనగపిండి కూడా వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి. కార్న్ఫ్లోర్ ఎంతైతే తీసుకుంటారో శనగపిండి కూడా అంతే తీసుకోవాలి. చాలా బాగున్నాయి, క్రిస్పీగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చినాయి. చూసారుగా, సింపుల్. ఇలాగే ఇంకా అన్నీ వేసుకోవాలి. మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ ఏమీ అవసరం లేదు ఫ్రెండ్స్, మిల్లీ మేకర్లోని వాటరే మనకు సరిపోతుంది. ఎందుకంటే మనం లైట్గా ప్రెస్ చేసుకొని తీసుకున్నాం కాబట్టి. అయినా దీంట్లో వాటర్ ఉంటుంది. సరి చూసారు కదా, మొత్తం ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవటం వల్ల పకోడీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది పక్కన పెట్టేసుకొని మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. నేనైతే క్వాంటిటీ ఏం లేదండి, మామూలుగా చూసుకొని పోసుకుంటున్నాను. నేను తీసుకున్న వాటిని బట్టి నాకైతే ఈ ఆయిల్ సరిపోతుంది. ఇలా పోసుకున్నాను కదా, కొంచెం ఆయిల్ వేడైన తర్వాత అప్పుడు మనం దీంట్లో మిల్లీ మేకర్ పకోడీ వేసుకుందామండి. తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది చూసారుగా, ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇలా మనం ఒక్కొక్కటిగా వేసుకోవటమే. అవి వేసేటప్పుడు కొంచెం అవి మొత్తం అంటుకున్నా పర్లేదు, ఫ్రై అయిన తర్వాత మొత్తం విడిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. తప్ప ఇవి ఇలా చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి తిన్న తర్వాత నాన్ వెజ్ తిన్న ఫీలింగ్స్ వస్తుంది. చాలా బాగుంది. మాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. ప్లీజ్ ప్రతి ఒక్కరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చిందో. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా చాలా సింపుల్గా సిమ్లో పెట్టుకొని ఓపిక్గా చేసుకోవాలి. చాలా ఈజీ ఫ్రై చేసుకోవటం కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారుగా వచ్చింది. ఇలాగే అయిపోయి అవి తీసిన తర్వాత రెండో ట్రిప్ సేమ్ ఇలాగే వేసుకోవాలి. అన్నీ ఇలాగే వేసుకున్న తర్వాత లైట్గా అన్నీ ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో ప్రతి వీడియోలు ఫాలో అవ్వండి. అలాగే ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు యూట్యూబ్ శాలరీ నేను తీసుకోలేదు. మీ సపోర్ట్ నాకుంటే ఖచ్చితంగా తీసుకుంటానని ఆశపడుతున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నవంబర్ లోపల తీసుకోవాలని ఆశపడుతున్నా. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరిని నాకు ఎంకరేజ్ చేసే ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా మీకు thanks చెప్తున్నాను. అలాగే అయిపోయినాయి, ఇవి కూడా అయిపోయినాయి. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు ఒకసారి ఇవి ఎలా వచ్చినాయో. చాలా వేడిగా ఉంది, చాలా కాలుతుంది, అందుకే పట్టుకోలేకపోతున్నాను. చూసారు కదా, ఇది మొత్తం పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. వాళ్ళకి మనం చెప్పే వరకు తెలీదు మనం దేంతో చేసామనేసి. చూసారుగా ఎంత బాగా వచ్చిందంటే నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. అలాగే మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీరు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.